హాయ్, హలో, నమస్తే, welcome to our channel Telugu adventures and travelers YouTube channel. చింతూరుకి దగ్గర ఉన్న shabari nadi లోపలికి వెళ్తున్నాము. ఈ shabari nadi లోపల పడవనే ఇంటి నిర్మాణంగా చేసుకుని జీవిస్తున్న 5 కుటుంబాలని ఈ వీడియోలో మనమైతే చూద్దాం. బ్రిడ్జి పైన నుంచి చూస్తే మాత్రం నార్మల్గా కనిపిస్తుంది, కానీ కిందికి వచ్చాకైతే నడుస్తూ ఉంటే అయితే చాలా దూరం ఉంది. దాదాపు ఒక 3-4 కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటా నడవటానికి. వర్షాకాలంలో అయితే ఈ పై ఇదంతా కూడా వాటర్తో నిండిపోతుంది. ఇదంతా కూడా shabari nadi bridge కిందకైతే మనం వచ్చేసాం. ఇక్కడ ఈ shabari nadi bridge కింద అయితే కొన్ని నివాస ప్రాంతాలు ఉన్నాయి. వారి దగ్గరకైతే వారి యొక్క జీవన విధి విధానం అయితే తెలుసుకుందాం మనం. నేను జూమ్ చేస్తాను, మీకు కనిపిస్తుంది కదా అక్కడ. ఇప్పుడు అక్కడ వరకు అయితే నడుచుకుంటూ వెళ్దాం. ఇదంతా కూడా శబరి నది, అంతా కూడా చెలమ అనుకుంటా. చూస్తున్నారు, వాటర్ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఈ ప్రాంత వాసులు అయితే ఈ నీరుని తప్ప వేరే నీరు అయితే తాగారంట. భద్రాచలంకి ఒక 60-70 కిలోమీటర్ దూరంలో అయితే చింతూరు అనే ఊరు ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉంటుంది. ఇప్పుడైతే మనం వీరి యొక్క నివాస ప్రాంతాలకు వచ్చామండి. ఇక్కడ వీరైతే వీరిని అడిగి తెలుసుకుందాం ఒకసారి. అట్లా అన్న, ఏం పేరు అన్న మీ పేరు?
పేరు మరడి అండి. మరడి.
మరిడి. ఎక్కడన్నా మీ ఊరు ఎక్కడ?
మాది ధవళేశ్వరం.
ధవళేశ్వరం. మీదమ్మా?
అందరిది అదే.
అందరిది అదే ధవళేశ్వరం.
ధవళేశ్వరం పేరుకే కానీ ఉండేదంతా ఇక్కడే మేము మొత్తం.
మా తమ్ముడే
ఉండేది. ఎన్ని సంవత్సరాలు అవుతుందండి ఇక్కడికి వచ్చి మీరు?
ఇప్పుడు అక్కడ మా తాతలే చిన్నోళ్ళంట.
అప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నారు.
అప్పటి నుంచి ఆ బ్రిడ్జి ఏం కట్టలేదంట ఇంకా అది.
నాన్నోళ్ళు చిన్నప్పుడు వచ్చారట, అంక అంత పిల్లప్పుడు.
సొంత ఇండ్లు ఉన్నాయా ఇక్కడ మీకు?
ఇల్లులు ఏమి లేవు.
సొంత ఇల్లు లేవు లేవు తమ్ముడు, ఇంక ఇయ్యే
సొంత మొత్తం ఇయ్యేనా? ఇప్పుడు ఈ చేపలు పట్టడానికి వల చేస్తున్నారు అమ్మ మీరు?
చేపలు పడ్డాయి.
మీరే సొంతంగా తయారు చేస్తున్నారు వలని
సొంతంగా తయారు.
కాదు,
అండి. సొంతంగా అయితే వీరు వైర్లు అనేది తెచ్చేసుకొని షాప్ నుండి ఈ విధంగా అయితే వీరు వల అనేది అయితే ఓన్గా వీరు తయారు చేసుకుంటున్నారు. చేపలు పడతాయా అమ్మ? పడతాయా మంచిగా?
చేపలు పడతాయంటే ఒక టైంలోనే ఒక కేజీ దొరకవచ్చు, ఓ టైంలో ఎక్కువ దొరకవచ్చు, ఓ టైంలో మొత్తానికి లేకపోవచ్చు.
మీరు ఎట్లా చేపలు అమ్ముతారా లేకుంటే అమ్ముకుంటే ఎంత అమ్ముతారు కేజీ?
అమ్ముకుంటాం తమ్ముడు. కేజీ 250.
కేజీ 250కి అమ్ముతారు. మీరు ఇప్పుడు నైట్ పడుకోవటం కూడా ఇందులోనే పడుకుంటారా?
ఇక్కడ తమ్ముడు
ఇక్కడే పడుకుంటారా? మరి కరెంట్ లేదు కదమ్మా.
కరెంట్ లేదు, అంగో లైట్లు అవి
లైట్లు అదే ఛార్జింగ్ లైట్లు పెట్టుకుంటారు.
సోలార్ లైట్.
ఈ యొక్క నివాస ప్రాంతాలు అయితే తాటాకులతో అయితే ఈ విధంగా అయితే ఏర్పరచుకున్నారు వీరంతా కూడా. ఈ వలలు అల్లుకొని చేపలు పట్టుకొని తర్వాత అమ్ముకున్నాక వచ్చిన డబ్బులతో అయితే ఈ విధంగా అయితే వీరి యొక్క జీవన విధానాన్ని సాగిస్తున్నారు వీరు. ఇప్పుడు అక్కడ కనిపిస్తున్న బోట్లు కూడా వీరే అంట. మీ అక్కడ కనిపిస్తున్న బోట్లు కూడా మీయేనామ్మా?
అది తమ్ముడు తమ్ముడు ఇంగి తమ్ముడు.
అక్కడ మీ తమ్ముడు వాళ్ళది. ఎన్ని బోట్లు ఉంటాయి మొత్తం?
మొత్తం ఇక్కడ 5 ఫ్యామిలీలు.
మొత్తం 5 ఫ్యామిలీలు ఉంటాయి.
5 ఫ్యామిలీలకి 5 బోట్లు ఉంటాయి.
5 ఫ్యామిలీలకు 5 బోట్లు ఉంటాయి.
5 బోట్లు 5 పడవలు ఉంటాయి.
5 పడవలు ఉంటాయి అమ్మ. అంటే మీరు ఎటువైపు వెళ్తారా అమ్మ పడవలు వేసుకొని? మీరు ఎటన్నా వెళ్తారా?
వెళ్తే వెళ్తాం.
ఏటకి వెళ్తాం,
అంటే చేపలు పట్టడానికి లోపలికి వెళ్తారు.
చేపలు పట్టినందుకు ఇవ్వండి మనకి.
లోపలికి వెళ్తాం. చేపలు ఓల్డ్ చేపలు పడ్డాక లోపలికి వెళ్తాం. చేపలు పట్టుకొని ఎప్పుడు మామూలుగా ఇక్కడికి వచ్చేస్తాం.
మామూలుగా ఇక్కడికి వచ్చేస్తారు మా.
మళ్ళీ వంట చేసుకొని భోంచేసి లైట్ పూట మళ్ళీ వెళ్తాం.
పొద్దున్నే వెళ్తారా అమ్మ boat వేసుకొని మీరు?
పొద్దున్న లైటు 3 లోపల వెళ్తాం.
పొద్దుగాల 3 గంటల లోపు వెళ్ళి మరి సాయంత్రం వరకు తిరిగి వచ్చేస్తారు.
తెల్లంగా.
ఇక ఎక్కడ వరకు వెళ్తారమ్మా?
అంతవరకు
అంటే లోపలికి అటు ఏమన్నా ఊరు ఉంటుందా అటు?
ఊరు గట్ట ఊరు ఉంది కానీ అటు పెద్ద కోయగూరు అని ఉంది. అంటే ఊర్లోకి మనం వెళ్ళం.
ఊర్లోకి వెళ్ళారు అంటే మొత్తం వాగులనే వెళ్తారు.
గోదావరి మీద ఏడ చేసుకుంటూ మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తాం. ఒకవేళ చేపలు ఏమైనా ఉంటే అవతల పక్కకి వెళ్తాం, లేదంటే చింతూరు వైపు వెళ్తాం.
చింతూరు వైపు వెళ్తారు. అన్నీ కూడా ఇక్కడ అయితే 5 కుటుంబాలు ఉంటాయంట. ఈ 5 కుటుంబాలకు కూడా ఒక్కొక్క కుటుంబానికి అయితే boat మరియు పడవ అనేది ఉంటుందంట. ఈ పడవలు వేసుకుని అయితే వీరు లోపలికి వెళ్ళేసి అక్కడ కనిపిస్తుంది కదా, జూమ్ చేస్తున్నారు చూడండి. ఇక్కడ లోపలికి వెళ్ళేసి అయితే చేపలు పట్టుకొని మరలా మేము ఈవినింగ్ వరకు 5-6 వరకు వచ్చేస్తామని చెప్తున్నాం. boat అయితే ఎక్కుతున్నాం. అన్న లోతు ఏమన్నా ఉంటుందా అన్న ఇదంతా కూడా?
అంటే నవ్వుతుంటే రికార్డ్ వస్తుంది, నీళ్ళు కూడా
అంటే ఇట్లకెళ్ళి అప్పుడు మనం అటు నడుచుకుంటూ పోతే లోతు ఉంటుందా అక్కడ వరకు?
నవ్వుతే
ఉంటుందా? అన్న varshakalam ఒకవేళ నీళ్ళు వస్తే ఎక్కడ వరకు రావచ్చు అన్న? నీళ్ళు ఎక్కడ వరకు రావచ్చు నీళ్ళు వస్తే?
అది అక్కడికి వెళ్ళిపోద్ది, ఆ గడ్డ దగ్గరికి వెళ్ళిపోద్ది.
ఆ పైన కనిపిస్తున్న గడ్డనా? చూస్తున్నారు కదండి, అక్కడ పైన కనిపిస్తున్న గడ్డ దగ్గర వరకు అయితే వాటర్ కూడా వెళ్తాయంట అక్కడ varshakalam అయితే.
ఇలా
అన్న ఎందులోకి రావాలి? మీ ఇందులో కల్లా ఇక్కడ కల్లా చెక్క మీద కూర్చోవచ్చా? జూమ్ చేద్దాం. అక్కడ కూడా ఎవరో కొంతమంది ఈత కొడుతున్నారు అనుకుంటా, పిల్లలు కావచ్చు. వాటర్ వస్తే మాత్రం ఆ పై వరకు వస్తుందంట. నేను జూమ్ చేస్తా చూడండి ఒకసారి, చాలా హైట్ కనిపిస్తుంది. జూమ్ చేస్తే చాలా తక్కువ అయితే మీకు కనిపించవచ్చు, కానీ అది చాలా దాదాపుగా అయితే ఒక 2-3 తాటి చెట్లు అయితే హైట్ వరకు ఉంది.
చిక్కులంతా పొలాలు తీయాలి వస్తాయి కదా, మొత్తం ఒక్కోసారి చెత్త వచ్చేది.
పుల్లలు తీయాలా? అవునా అన్న?
ఇప్పుడు ఆకుంది కదా, అంతకంటే నల్లగా వస్తుంది వచ్చేది వాళ్ళంతా.
ఆకుందా? ఆహా, అట్లనా అన్న?
అలాంటప్పుడు సాపు నీటిలో దింపేసుకొని సాపు ఎక్కడన్నా ఒక్కోసారి బాగా ఎక్కువ వచ్చిందంటే 2-3 గంటలు పెట్టద్ది.
ఆహా, ఎంతసేపు పట్టుద్ది అన్న చిక్కులు తీయడానికి ఇదంతా? 2-3 గంటలు పట్టుద్ది. ఆహా, అవునా?
ఎక్కువ కానీ తక్కువ అయితే ఉండదు.
తక్కువ అయితే ఉంటుంది, ఎక్కువనే కానీ తక్కువ.
ఇలా కలసకు వచ్చింది అనుకో ఒక అరగంటకి ఎక్కిచ్చేస్తాం.
కొన్నదేనా? ఎంత పెట్టి కొన్నారు ఈ boat?
1.15.
1.15. ఆహా, అంత అంటే ఎన్ని సంవత్సరాలు అయితే నీ boat కొని మీరు?
మొన్న మొన్న కొన్నాను నేను, అంత పాతది అమ్మేసాం అది.
మొన్న మొన్ననే కొన్నారా? ఆహా, పాతది అమ్మేశారు. అవునా అన్న? ఇప్పుడు ఇక మీరు ఈ boat తప్ప జీవన విధానం అంటూ మీకేం లేదు ఇక.
ఏం లేదు ఇదే
ఇదే boat తోటే మీ జీవన విధానం. బోటునే నివాస ప్రాంతంగా చేసుకున్నారు మీరు.
అంతే.
ఆహా, ఇదంతా కూడా. ఆహా,
ఇంకా నా అంటే ఎంత బాధ వచ్చినా మనం దీని మీద ఇంకా.
దీని మీద అంతా ఇదంతా ఇక్కడ మరి వండుకోవడం తింటామన్నా
ఇంకా అంతే. ఇక్కడ వండుకోవాలంటే ఇది ఇక్కడ.
ఎక్కడ?
ఇక్కడ అంటే పొయ్యి లేదు, గ్యాస్ బండ తెచ్చుకుంటాం.
గ్యాస్ బండ పెట్టుకొని ఇక్కడైతే వండుకొని తింటారు.
ఇక్కడ గ్యాస్ బండ పెట్టుకుంటే అక్కడ పొయ్యి పెట్టుకుంటాం.
ఇక్కడ పొయ్యి పెట్టుకొని ఇక్కడ తింటాం. మరి ఎంతమంది పడుకుంటారు అన్ని లోపల మామూలుగా?
అక్కడ మా ఫ్యామిలీ ఒక
ఇద్దరు ముగ్గురు పడుకుంటారా?
అంతే. ఇక్కడ ఒక ఇద్దరు, అక్కడ ఒక ఇద్దరు.
ఇద్దరు. అక్కడ ఒక ఇద్దరు. నైట్ అయినా పగలైనా వర్షం వచ్చిందంటే మాత్రం ఇందులో ఇందులో ఇది ఒకటే ఉంటుంది ఇక.
అంతే. వర్షం వచ్చినా ఇది ఇంక ఇంతే. ఇది పరకం కట్టేసుకుంటే ఇలాగా.
పరకం కట్టేసుకుంటారు ఇక.
అంటే మాకు ఇంకా వెళ్ళడానికి ఎక్కడికి వెళ్ళడానికి అవకాశం ఉండదు అన్నమాట.
వెళ్ళడానికి ఎక్కడికి అవకాశం ఉండదు,
వర్షం వస్తే ఎక్కువ వస్తే వెళ్ళడానికి ఉండదు, ఏటకి వెళ్ళాలి ఇంటికి వెళ్ళాలి, ఇంక ఇక్కడే ఉండవలసిందే.
ఎక్కడ ఇక్కడే ఉంటారు ఇక. ఇక బోర్డు వర్షం వస్తే ఇది ఆటోమేటిక్గా పైకి లేస్తుంది ఇక.
నీరు తగిలిన కొద్దీ ఎంత వాటర్ ఎక్కువైనా మనకి ఏమవదు, ఓన్లీ గాలి ఉండకూడదు మనకి, అదే భయం.
అంతే, గాలే ఉండకూడదు అన్న. నివాస ప్రాంతంగా ఏర్పరచుకున్న బోటు. మీరైతే ఈ విధంగా అయితే వర్షాకాల సమయంలో అయితే ఇక్కడ ఉంటారంట. ఛార్జింగ్ కూడా సోలార్ నుంచి వచ్చే దాంతో పెట్టుకుంటారంట. ఇదంతా కూడా ఛార్జింగ్ అవుతుంది. ఇక్కడేమో సోలార్ పాయింట్ ఉంది ఇక్కడ చిన్నది. ఈ సోలార్ పాయింట్ తోటి అయితే రెండు ట్యూబ్ లైట్ల వరకు అయితే వస్తాయంట, రెండు ఛార్జింగ్ లైట్ల వరకు. ఇక్కడ వీరు చూసారు కదా, వంట వండుకోవటానికి అయితే టమాటాలు అవి పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు కూడా పెట్టుకున్నారు. ఇదైతే గ్యాస్ బండ. గ్యాస్ బండ పెట్టుకుని ఇందులోకి అయితే ఒక ఫ్యామిలీ అయితే ఉంటుందంట. ఇందులో దాదాపు 5 మెంబర్స్ వరకు అయితే ఉంటామని అయితే మనకు చెప్తున్నారు. ఇది ఒక్క కనిపిస్తుంది కదా అమ్మ వాళ్ళ boat అంటే ఇదంతా కూడా. ఈ బోటు యొక్క ప్రతి ఒక్కరు కూడా 5 ఫ్యామిలీలు ఉంటాయి. అంటే 5 ఫ్యామిలీస్ మెంబర్స్ కూడా ప్రతి ఒక్కరికి కూడా boat అనేది అవైలబుల్గా ఉంటుంది. వర్షాకాల సమయంలో అయితే ఈ విధంగా అయితే వారు బోటుకే గుడారాలు ఏర్పరచుకుని అయితే జీవిస్తారంట. మిగతా టైములలో ఎండాకాలం చలికాలం కానీ అక్కడ కనిపిస్తుంది కదా, ఆ కనిపించేటువంటి గుడిసెలలో అంటే తాటి ఆకులతో ఏర్పరచుకున్న నివాస ప్రాంతంలో అయితే మేము ఉంటామని చెప్తున్నారు. వీళ్ళంతా రాజమండ్రి దగ్గర ఉన్న ధవళేశ్వరం ప్రాంతానికి చెందినటువంటి వారు. అక్కడ నుండి వీరు ఇక్కడికి వచ్చేసి అయితే ఈ చేపలు పట్టుకొని వీరి యొక్క జీవన విధి విధానాన్ని అయితే కొనసాగిస్తున్నారు.